నందమూరి వంశం పేరు నిలబెట్టే దమ్ము మా అన్న ఎన్టీఆర్కి మాత్రమే ఉందని నందమూరి రూప సంచలన వ్యాఖ్యలు చేశారు. నందమూరి రూప అన్న సంగతి మనకు తెలిసిందే. నందమూరి రూప ఎవరంటే తారకరత్న చెల్లెలు. నందమూరి తారకరత్న మరణం తర్వాతే రూప అనే ఒక అమ్మాయి ఉందనే సంగతి అందరికీ తెలిసిందే. నందమూరి మోహనకృష్ణకి మరి రెండవ కుమార్తె. సో ఈ నేపథ్యంలో నందమూరి రూప జూనియర్ ఎన్టీఆర్ పై సంచలన వ్యాఖ్యలు చేసింది. తాజాగా నందమూరి వంశం పేరు నిలబెట్టాలి అంటే అది మా అన్న ఎన్టీఆర్కి మాత్రమే ఉంది అంటూ చెప్పింది. అది నిజమే, అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే. మరి సీనియర్ ఎన్టీఆర్ గారి తర్వాత ఆ పేరుని బాలకృష్ణ కొనసాగించగా బాలకృష్ణ అదిరిపోయే సక్సెస్ని అందిస్తున్నారు. అలాగే ఎన్టీఆర్ పేరు నిలబెట్టారు. కానీ మనవడిగా అది ముందుకు సాగిస్తున్నటువంటి వ్యక్తి ఎన్టీఆరే కదా. మోక్షజ్ఞ ఇంతవరకు రాలేదు, తారకరత్న సక్సెస్ సాధించలేదు. మరి చాలామంది సింహాలని పేరు పెట్టుకుని ఇంకా చాలామంది అసలు వాళ్ళ సినిమాలు ఎప్పుడు వస్తున్నాయో ఎప్పుడు వెళ్తున్నాయో కూడా తెలియదు. కానీ జూనియర్ ఎన్టీఆర్ అలా కాదు. నందమూరి తారక రామారావుని ఆస్కార్ వేదికపై వినిపించేలా చేసినటువంటి వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్ అంటూ రూపా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తోంది. నాకు అన్నయ్య తారకరత్న ఎంతో, ఎన్టీఆర్ అన్నయ్య కూడా అంతే, ఆయనంటే చాలా ఇష్టం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నందమూరి పేరు వినిపించి అందరికీ మాకు గుర్తింపు గౌరవం లభిస్తుందంటే అది అన్నయ్య వల్లే అంటూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తోంది నందమూరి రూప. ఈ సందర్భంగా రూప జూనియర్ ఎన్టీఆర్ గారికి హ్యాట్స్ ఆఫ్ అని వ్యక్తం చేస్తూ రాబోయే రోజుల్లో మరింతగా నందమూరి పేరు ప్రఖ్యాతులు దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా తెచ్చుకోవాలని ఎంతో చక్కగా సంతోషంగా ఉంది అంటూ ఆనందం వ్యక్తం చేస్తోంది తారకరత్న చెల్లెలు రూప.